Hi hello friends, hi hello friends, welcome back to our channel Hemant bulls. Friends, ఈ వారం ఎద్దులు ఏ విధంగా వచ్చినాయి, ఏ రేట్లు ఉన్నాయి అడుగుదాం. మరి ఎద్దులు కిలారి, దేశపు సీమ, ఊర్మంతి, అలాగే అన్ని రకాల ఎద్దులు ఇక్కడ ప్రతి ఆదివారం కర్నూలు జిల్లా ఎమ్మిగనూరులో ఆదివారం సంత జరుగుతుందన్నమాట. ఎద్దులు ఏ ఎద్దులు రైతులు తెచ్చారో, కొనుగోలు చేస్తారో అనేది ఈ వీడియో చూపిస్తాము. ఫ్రెండ్స్, మరి ఏ రేట్లు ఉన్నాయో అడుగుదాం. రైతులు, వ్యాపారస్తులు, కొనుగోలుదారులు ఇక్కడ చుట్టుపక్కల కర్నూలు డిస్టిక్ అయితేనేమి, మరియు తెలంగాణ, కర్ణాటక నుంచి ఎద్దులు కొనుగోలు చేయడానికి వస్తుంటారు అన్నమాట. మరి అన్ని రాష్ట్రాల వారు ఇక్కడ వచ్చి కొనుగోలు చేస్తుంటారు, ఎద్దులు కొనుగోలు చేస్తుంటారు. మరి ఈ వారం రేట్లు ఏ విధంగా ఉన్నాయని అడుగుదాం. మరి ఫ్రెండ్స్, ఇక్కడ సింగల్ ఉంది. మరి సింగలా అమ్మితివే అనా? సింగల్ అమ్మితివే. ఎంత పెట్టినా?
నువ్వు ముందర డబ్బులు ఇస్తే దాని ద్వారా చెప్తా.
ఎట్లా పెడితే రేటు?
95.
95. ఎన్ని పనులు?
ఆరారు.
ఆరారు పనులతో. యా ఊరు?
ముగితి.
ముగితి. ఫ్రెండ్స్, ముగితి అడుగుదాం. ఫ్రెండ్స్, ఫోన్ నెంబర్ ఏమైనా ఉందా?
లేదా.
నెంబర్ లేదు. ఫ్రెండ్స్, మరి ఇక్కడ వచ్చేస్తుంది. ఏం రేట్ ఉందో అడుగుదాము. నాకు ఏం రేట్ అబ్బా?
లక్ష, లక్ష.
1,00,000 రూపాయల? యా ఊరు?
ఇదే ఏటవుతుంది తెచ్చామే.
ఏటవుతుందా? ఎంత అడిగారు?
అడుగుతారా? 80కి అడుగుతారు.
80కి అడుగుతారు. మీరు ఎంతలో ఇవ్వాలనుకున్నారే?
90కి.
90 వస్తే ఇస్తారు. సరే ఫ్రెండ్స్, మరి 90,000 అయితే ఇవ్వగలనంట. మరి ఇవి ఎక్కడుంటాయి మెయిన్ ఊర్లో?
ముగితిలో.
ముగితిలో ఉంటాయా? మీ ఫోన్ నెంబర్ ఏమని చెప్తావా?
ఫోన్ నెంబర్ ఫోన్ లేదా?
ఫోన్ లేదు, ఫోన్ పోయింది. సరే, నీ ఫోటో చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, కాంటాక్ట్ చేయండి. ఏం పేరు ముగితిలో? రమేషా? అన్నా, ఎట్లా పెడుతున్నా జత?
జతనా? 82 చెప్తాను. 82.
82. ఎవరు?
బెలగల్, సి బెలగల్.
బెలగల్, సి బెలగల్. అన్న, పళ్ళు వేసినారా?
వేసి లేవు, పల్లెలు.
నీ పేరు, ఫోన్ నెంబర్ చెప్పు. ఫోన్ నెంబర్ చెప్తే ఎవరైనా కాంటాక్ట్ చేస్తారన్నమాట, ఎవరైనా కొనుగోలుదారులు. మన యూట్యూబ్ ఛానల్ కదా, నీ నెంబర్ కాంటాక్ట్ చెప్పండి. ఏమన్నా అడిగారా ఎవరా?
అడుగుతారా?
ఓకే ఫ్రెండ్స్, మరి నెంబర్ అన్నది కాంటాక్ట్ చేసుకుందాము. నెంబర్ చెప్పనా?
9.
9.
7.
7.
0.
0.
3.
3.
0.
0.
7.
7.
22.
22.
79.
79. మీ పేరున?
లక్ష్మణ.
లక్ష్మణ గారు, సి బెలగల్ మండలం. రైట్.
ఫ్రెండ్స్, మరి ఇక్కడ కూడా ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. అన్నీ అన్న జత ఒక సింగిల్ తెచ్చినట్టున్నాడు. ఎట్లా పెట్టినా జత? ఎట్లా పెట్టి జత?
1.20.
1,20,000. ఈ సింగిల్?
అది 60.
60,000. ఎవరు ఉన్నవి?
కుమ్మరల్లవి.
కుమ్మరాల. ఎన్నెన్ని పనులు వేసినా?
ఇవన్నీ వేసేవా, అది ఆరు పళ్ళదా.
ఆరు పళ్ళతో ఉందంట ఫ్రెండ్స్. మరి ఎవరైనా కొనుగోలు చేయాలనుకుంటే అన్న ఫోన్ నెంబర్ కాంటాక్ట్ చేద్దాం. నెంబర్ చెప్పినా మీది?
91.
ఆ?
91.
91.
33.
33.
11.
11.
80. 83.
83.
60.
60. ఏం పేరునా?
సంజప్ప.
సంజప్ప, గుమ్మరాల. ఎవరు మండలం వస్తుంది?
గుమ్మరాల సంజప్ప, దేవనకొండ మండలం.
దేవనకొండ. Right, thank you. ఎన్ని జతలు తెచ్చినావు?
రెండు జతలు తెచ్చిన.
ఏం రేట్ పెట్టినావు?
అవి 1,15,000,
1,15,000. ఇది?
1,20,000.
1,20,000. ఏమైనా పనులు వేసినా?
అన్నీ వేసిన.
అన్నీ వేసినా? గెలిమి గ్యారంటీ?
గెలం గ్యారంటీ.
ఎవరు?
కందనాథ్.
కందనాథ్. ఫ్రెండ్స్, గెలిమి గ్యారంటీ చెప్తున్నారు. కందనాథ్ గ్రామం అంట అన్నది. ఫోన్ నెంబర్ ఉందా?
ఉంది.
చెప్పు, నెంబర్ చెప్పు.
95.
95.
73.
73.
58.
58.
61.
61.
10.
10. ఏం పేరునా మీ పేరు?
భాస్కర్.
భాస్కర్ అన్న వ్యాపారస్తులే కదా? మరి వ్యాపారస్తులే, వారం వారం ఎద్దులు తెస్తుంటారు అన్న. ఎమ్మిగనూరు, ఆదోని, పత్తికొండ అన్ని ఊర్లకు వెళ్తుంటారు. మీరు కొనుగోలు చేయాలనుకుంటే అన్న నెంబర్ కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్. గెలిమి గ్యారంటీ చెప్తున్నారు, భరోసా.
అటుకేరా అట్లయితే.
ఇక్కడ కూడా వ్యాపారం మాట్లాడుతున్నారు. ఎంత పెట్టిన పెద్ద? 96,000. ఎన్ని పనులు వేసినా? అన్ని వేసినా. గెలిమి గ్యారంటీ. ఎవరు? పులకుర్తివే. ఫోన్ నెంబర్ ఉంది పెద్ద? నెంబర్ లేదు. ఓకే ఫ్రెండ్స్, Hemant bullsని ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి ఒక్కరూ మా యొక్క ఛానల్ లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇక్కడ కూడా రేట్ మాట్లాడుతున్నారు అన్నమాట. రేటు కుదురుతుంది, మాట్లాడుతున్నట్టున్నారు. ఇక్కడ మూడు జతలు ఉన్నాయి. ఏమన్నా సింగలా?
సింగల్.
ఎంత పెట్టినా రేటు?
38 చెప్పిన.
38. ఎవరునా?
హనుమాపురం.
హనుమాపురమేనా? ఫోన్ నెంబర్ ఉందా?
లేదు.
నెంబర్ లేదు. ఏం పేరునా?
ఈశ్వర్. ఈశ్వర్.
ఈశ్వరు, హనుమాపురం, ఎమ్మిగనూరు, పెద్దకడబూరు మండలం కదా? ఎమ్మిగనూరు పక్కన. సింగల్ పెట్టినా? సింగలా? సింగల్ ఇద్దా? ఎంత పెట్టినావు రేటు? వెళ్దా నీకు?